మార్పు చెందే విధంగా ఈ సమాజం మంచి పురోగతి సాధించే.
లెవెల్లో మనము దాన్ని సాల్వ్ చేసే థింక్ చేయొద్దు, ఎందుకంటే మళ్ళీ అది అటు సైడ్ పోవడానికి ట్రై చేస్తారు. కాబట్టి ఎవరికైనా ఎక్కడైనా అటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా సరే ఇమీడియట్గా మాకు ఇన్ఫార్మ్ చేస్తూ ఉండాలి. అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఎక్కడైనా ఈ సప్లై కానీ, లేకపోతే ఎక్కడైనా స్టోరేజ్ కానీ, లేకపోతే ఎక్కడి నుంచి కానీ ట్రాన్స్పోర్ట్ కానీ ఇట్లాంటి ఏమైనా జరుగుతుందంటే ఇక్కడ ఉన్న అందరూ మీడియా మిత్రులు కావచ్చు, లేకపోతే వేరే వాళ్ళు కావచ్చు, ఈ ప్రజలందరూ కూడా ఎక్కడ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా ఇంతకుముందు టోల్ ఫ్రీ నెంబర్ కూడా చెప్పడం జరిగింది, one double one triple four six. So ఆ నెంబర్కి ఇన్ఫార్మ్ చేసినా ఎవరు ఇన్ఫార్మ్ చేశారనేది ఎవరికి తెలియదు, జస్ట్ ఇన్ఫర్మేషన్ వరకే మనకు వస్తుంది. ఇమీడియట్గా పోలీస్ డిపార్ట్మెంట్ అక్కడికి పోయి దాన్ని కంట్రోల్ చేయడం, దాన్ని ఫర్దర్గా వేరే దగ్గర పోకుండా చేసుకోవడం, అది ఎక్కడి నుంచి వస్తుందో అది కూడా ఇన్వెస్టిగేషన్ చేసి ఈ చైన్ అనేది ఎక్కడికక్కడ బ్రేక్ చేయడానికి పోలీస్ డిపార్ట్మెంట్ కూడా కంటిన్యూస్గా పనిచేస్తుంది. కాబట్టి ఇది ఎవరో ఒకరు కాదు, అన్ని రకాలుగా అంటే ఆ పేరెంట్స్ ఆ సైడ్ నుంచి వాళ్ళ పిల్లల్ని ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేస్తూ వాళ్ళ బిహేవియర్లో ఏమైనా చేంజ్ వస్తుందా, వాళ్ళది ఏమన్నా డిఫరెంట్గా బిహేవ్ చేస్తున్నారా, అట్లనే టీచర్స్ ఎక్కడ మనకి రెసిడెన్షియల్ స్కూల్లో కానీ స్కూల్లో కానీ టీచర్స్ కాలేజెస్లో వాళ్ళు అక్కడ కూడా చిల్డ్రన్ బిహేవియర్లో ఏమైనా చేంజ్ ఉందా, వాళ్ళు సపరేట్గా ఉంటున్నారా, లేకపోతే ఎక్కడైనా సపరేట్గా పోయి మాట్లాడుతున్నారా, అట్లాంటిది అబ్జర్వ్ చేస్తే మనం కొంతవరకు ప్రివెంట్ చేయొచ్చు. వాళ్ళ స్టార్టింగ్ స్టేజ్లోనే ప్రివెంట్.